హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో బటర్ నాన్ ఎలా చేస్తారో సేమ్ అలాగే మనం కూడా ఈజీగా ఇంట్లోనే బటర్ నాన్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్, చాలా ఈజీ కూడా. మరి అది ఎలా చేసుకోవాలి ఏంటో నేనైతే మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే నా వీడియోని, నా ఛానల్ని ఫాలో చేయండి. ముందుగా అరకప్పు వరకు పెరుగు తీసుకున్నానండి. అందులో ఒక స్పూన్ వరకు పంచదార, అలాగే అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని చిటికుడు వంట సోడా కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న దాన్ని మొత్తం అంతా కూడా రెండు నిమిషాల పాటు మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు మైదా పిండి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు అందులోనే కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలాగైతే కలిపేసుకోవాలి. ఇలా ముద్దలాగైతే కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఫ్లోర్ మీద కొంచెం పిండి అయితే చల్లుకుని ఇప్పుడు ఈ ముద్దని ఒక రెండు నిమిషాల పాటు మొత్తం అంతా కూడా ఎక్కడ ఉండలేకుండా స్మూత్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని ఒక రోల్ కింద చేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగైతే తీసుకోవాలండి. చూపిస్తున్నట్టుగా ఇలా బాల్స్లా తీసుకున్నాక అవన్నీ వేరే బౌల్లో పెట్టుకుని లైట్గా పైన బటర్ అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటికీ బటర్ అప్లై చేసిన తర్వాత మూత పెట్టుకుని అరగంటైనా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులోకి బటర్ అయితే తీసుకోవాలండి. అందులోనే నేను వెల్లుల్లిపాయలు తురుముకుని తీసుకుని వేసుకున్నాను. అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత నేను నానబెట్టుకున్న ఈ చపాతీ ముద్దలను అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఫ్లోర్ పైన పిండి వేసుకుని ఇప్పుడు వీటిని గుడ్డు షేప్లో అయితే చపాతీ కింద ఒత్తుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా అయితే చేసుకోవాలండి. అటువైపు ఇటువైపు పిండి చల్లుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పైన నీళ్లతోటి మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనం గ్యాస్ మీద ఉన్న నాన్ స్టిక్ పెనం మీద వేసినప్పుడు అవి అతుక్కుని మనం ఇటు సైడ్ కాల్చినప్పుడు అది రాకోకుండా ఉంటుంది. అప్పుడు అది వెనక భాగము ముందు భాగం కూడా మంచిగా కా కాలిపోయి ఉంటుందండి. బటర్ నాన్ అంతా కూడా మొత్తం అన్నీ కూడా ఇలాగే మనం ప్రాసెస్ చేసుకోవాలి. ఈ ఒకటి చేశాను కదండి బటర్ నాను, ఇలా చేసినట్టే అన్ని బటర్ నాన్లు కూడా కాల్చుకోవాలి.
ఇప్పుడు తిరిగేసి చూసుకుంటే అటువైపు కూడా చక్కగా కాలిపోయింది కదండి. ఇప్పుడు అటువైపు ఇటువైపు కాలిపోయింది కాబట్టి ఇప్పుడు మొత్తం అన్నీ కూడా వేరే ప్లేట్లో అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నట్టుగానే నేను అంతా కూడా ఇలాగే చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందా చేసి పెట్టుకున్న వెల్లుల్లి గార్లిక్ని దీనిపైన రాసుకోవాలి. అటువైపు ఇటువైపు కూడా మొత్తం అంతా అప్లై చేసుకోవాలండి. నేను చూపిస్తున్నట్టుగా అయితే అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటికి ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బటర్ నాన్లో మీకు నచ్చిన కర్రీతో అయితే తినొచ్చండి. సేమ్ మనం రెస్టారెంట్లో ఆర్డర్ చేసుకుంటే మనకి అలా ఎలా ఇస్తారో అచ్చంగా మనం ఇంట్లోనే ఇలాగే చేసుకుంటే ఆ టేస్ట్ అయితే సేమ్ టేస్ట్ వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం.